హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. N T R Nagar వద్ద చేపల లోడుతో వెళ్తున్న కంటైనర్ సడన్గా యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో మనకి ఆరుగురు మృతి చెందినట్లు మనకి తెలుస్తుంది. ఈ కంటైనర్ అతి వేగంతో వచ్చి ఆ, చెట్టును మరియు మూడు బైకులు, అలాగే అక్కడ ఉన్న పరిసరాల్లో రోడ్డు పక్కన ఉన్న షాపుల్ని ఢీకొట్టి అసలు ఆరుగురు చనిపోవడం జరిగింది. ఇంకొంతమంది గాయాలతో ఆసుపత్రిలో క్షతగాత్రులుగా మిగలడం జరిగింది. అసలు ఈ ఆ, యాక్సిడెంట్కి గల కారణం లారీ డ్రైవర్ డ్రింక్ చేసి ఉండడమా, లేదంటే రోడ్ ఏమైనా సరిగా లేకపోవడమా, లేదంటే నిద్రమత్తులో ఉండడం వల్ల జరిగిందా ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. దీనికి రీజన్ ఏంటి అనేది పోలీసులు అసలు వెతుకు తీస్తున్నారు. అసలు ఏమై ఉంటుంది, మద్యం మత్తులో ఉన్నాడా, లేదంటే అతి వేగంగా రావడం వల్ల ఇది జరిగిందా? అసలు అతి వేగం కాకపోతే అసలు ఆ, అక్కడ ఉన్న షాపులు కానీ, అలాగే మూడు బైకుల్ని కానీ, చెట్టుని కానీ ఎలా ఎలా ఢీకొనడం జరుగుతుంది? అసలు అసలు ఇంతలా షాప్లో ఉన్న ఆ, ఆ, ఎవరైతే యజమానులు ఉంటారో వాళ్ళు మ్యాక్సిమం మనకి చనిపోయినట్లే మనకి గుర్తించారు. అసలు ఆ, లారీ డ్రైవర్ కూడా ఇంకా బతికున్నారా లేదా, ఆ, మరి లారీ డ్రైవర్ కనుక బతికి ఉంటే ఈ యాక్సిడెంట్కి గత కారణం ఏంటి అనేది అయితే మనకి తెలుస్తుంది. సో మరి ఏంటి ఈ- అసలు ఈ యాక్సిడెంట్కి రీజన్ ఏంటి, అసలు అతివేగమా లేదంటే డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నారా ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. సో మొత్తానికి పోలీసులు అయితే ఆ, ఈ యాక్సిడెంట్కి గల కారణం అసలు ఎందుకు జరిగింది ఏంటి అనే కోణంలో అయితే విచారించడం జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనకి ఆ, మృతుల సంఖ్య ఆరు మంది ఉన్నారు. ఇంకా ఆ, శతగాత్రులు ఉండడం జరిగింది. సో ఆ, డ్రైవర్ ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే మనకి తెలియదు. డ్రైవర్ కనుక ఒకవేళ ఉంటే అసలు దేనికి ఇలా జరిగింది, ఈ యాక్సిడెంట్ జరగడానికి రీజన్ ఏంటి అనేది అయితే మనకి అర్థమవుతుంది. రీసెంట్ టైమ్స్లో మనం చూసుకున్నట్లయితే ఆ, బస్సు ప్రమాదాలు కానీ, ఈ లారీ ప్రమాదాలు కానీ, ఈ టిప్పర్వి కానీ మనకి ఎక్కువ అయిపోవడం జరుగుతుంది. అసలు దీనికి కారణం హెవీ లోడ్ ఉండడం వలన లేదా ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. రీసెంట్ టైమ్స్లో యాక్సిడెంట్స్ ఎక్కువ అయిపోవడం, రోడ్ల వల్ల కొన్ని జరుగుతుంటే మరికొన్ని ఆ, నిర్లక్ష్యం వల్ల జరగడం జరుగుతుంది. మరి ఈ యాక్సిడెంట్కి గల కారణం ఏంటి అనేది అయితే పోలీసులు విచారించడం జరుగుతుంది. అప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉండండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.